సినీ ఇండస్ట్రీలో akkineni కుటుంబం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినీ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద కుటుంబాలలో akkineni కుటుంబం ఒకటి. అయితే akkineni nagarjuna తన కోడలు గురించి ఇలా చెప్పుకొచ్చాడు. మా akkineni కుటుంబంలో ఉన్నప్పుడు సమంత పద్ధతిగానే ఉండేది. నాగచైతన్యకి సమంతకి ఏ విభేదాలు వచ్చాయో తెలియదు కానీ వాళ్ళు విడిపోయారు అంటూ వీడియో ద్వారా చెప్పుకొచ్చాడు. అయితే శోభిత గురించి కూడా మాట్లాడుతూ, నువ్వు పెళ్లి కాకముందు ఎలా ఉన్నావో సంబంధం లేదు కానీ akkineni ఇంట్లో అడుగు పెట్టావు. ఇప్పటి నుంచైనా కొంచెం పద్ధతిగా బట్టలు వేసుకొని ఉంటే మన akkineni కుటుంబం పరువు నిలబడుతుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. వరుసగా డిజాస్టర్ ఫ్లాప్ సినిమాలను అందుకుంటున్న akkineni naga Chaitanya కెరీర్లో భారీ బ్లాక్ బస్టర్గా నిలిచిన చిత్రం తండేల్. విడుదలకు ముందే ఈ సినిమా పాటల ద్వారా ఒక సునామీని సృష్టించింది. ఎక్కడికి వెళ్ళినా తండేల్ చిత్రంలోని పాటలే వినిపిస్తూ ఉండేవి. అలా పాటల ద్వారా ఎంతో క్రేజ్ని సొంతం చేసుకున్న ఈ చిత్రం విడుదల తర్వాత కాస్త యావరేజ్ టాక్ వచ్చినప్పటికీ ఓపెనింగ్స్ దగ్గర నుండి క్లోజింగ్ వరకు భారీ వసూళ్లను రాబడుతుంది. అయితే అనుకున్న టార్గెట్ రీచ్ కాకపోయినప్పటికీ ఈ సినిమా akkineni naga Chaitanya కెరీర్లో మాత్రమే కాదు akkineni ఫ్యామిలీలోనే బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచిందంటున్నారు. అయితే akkineni కోడలు శోభిత గురించి తన మామ నాగార్జున ఇలా చెప్పుకొచ్చాడు. పెళ్లి కాకముందు నువ్వు ఎలా ఉన్నావో సంబంధం లేదు కానీ akkineni ఇంట్లో అడుగు పెట్టావు. ఇప్పటి నుండైనా కొంచెం పద్ధతిగా బట్టలు వేసుకొని ఉంటే మన akkineni కుటుంబం పరువు నిలబడుతుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి.